పక్షాలకు సంబంధించినటువంటి మిత్రులు, ఎదురుగా ఉన్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు, మిత్రులు, నిజామాబాద్ వాసులకు అందరికీ పేరు పేరున నమస్కారం. నిజామాబాద్ జిల్లా ఒకప్పటి ఇందూరు జిల్లా. నాకైతే సంతోషం, ఎన్నిసార్లు వచ్చినా కూడా సంతోషం. మాది మీ పక్కనే ఉండేటటువంటి మెదక్ జిల్లా కనుక మెదక్ జిల్లాకు నిజామాబాద్ జిల్లాకు ఒక ఇరుగు పొరుగు సంబంధం, రక్త సంబంధం ఉన్నది కనుక తెలంగాణ అనగానే నాకు మొట్టమొదట గుర్తొచ్చేటటువంటి జిల్లా నిజామాబాద్ జిల్లా. ఎందుకు నిజామాబాద్ జిల్లా గుర్తొస్తుంది అంటే తెలంగాణ చరిత్ర ఎక్కడి నుంచి మొదలవుతుంది అని అంటే తప్పకుండా నిజామాబాద్ జిల్లా ఇందూరుతో మొదలవుతుంది. అది బోధనతో మొదలై అది క్రమక్రమంగా వచ్చి ఇట్లా వ్యాప్తి చెంది మహబూబ్ నగర్ జిల్లా పాలమూరు దాకా విస్తరించేటటువంటి ఒక చరిత్ర తెలంగాణ చరిత్ర. కాబట్టి తలెత్తుకునేటటువంటి తెలంగాణ చరిత్ర, ఆ తెలంగాణలో నిజామాబాద్ జిల్లాకు ఉండేటటువంటి ప్రాధాన్యం. ఇవాళ ఒక సంతోషం ఏంటిది అని అంటే నిజామాబాద్ జిల్లాలో ఉండేటటువంటి జర్నలిస్టు మిత్రులు మొదటిసారిగా, అంటే ఈ సంవత్సరం మొదటిసారిగా ఈ సదస్సును నిర్వహించుకోవడం, సభలు నిర్వహించుకోవడం చాలా చోట్ల చేస్తాం, కానీ సదస్సులు నిర్వహించుకోవడం అనేటువంటిది నాకెంతో ఆనందాన్ని ఇచ్చేటటువంటి విషయం. నిజామాబాద్ జిల్లా జర్నలిస్టులకు ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇవాళ ఆలోచన అవసరం, ఇవాళ మన చర్చ అవసరం. ఒకప్పటి జర్నలిస్ట్ సంఘానికి ఇవాళ ఉన్న జర్నలిస్ట్ సంఘానికి మీరే ఒకసారి తేడా చూసుకొని చూస్తే 10 ఏళ్లలో ఎంత మారిపోయింది అని అంటే చాలా గణనీయమైనటువంటి మార్పు ఉంటుంది. ఇంతకుముందే గోవర్ధన్ అన్న అన్నారు, 10 ఏళ్ల కింద లేదా 30 ఏళ్ల కింద జర్నలిస్ట్ సంఘం అని అంటే పెద్ద చరిత్ర. నాకు తెలిసి నిజామాబాద్ జిల్లా జర్నలిస్టులు చేసిన త్యాగాలు, వాళ్ళు నిర్మించినటువంటి పత్రికా స్వేచ్ఛకు సంబంధించి నిర్మించినటువంటి స్వేచ్ఛ అది అసాధారణమైనటువంటిది. మరే జిల్లాలో కూడా అంత గణనీయమైనటువంటి చరిత్ర జరగకపోవచ్చు. కానీ అదే స్ఫూర్తితోని మెదక్ జిల్లా కానీ, కరీంనగర్ జిల్లా కానీ, వరంగల్ జిల్లా కానీ, నల్గొండ జిల్లా కానీ ఈ అన్ని జిల్లాలకు కూడా విస్తరించేటటువంటి ఒక జర్నలిస్టు చరిత్ర, పత్రికా రచయితల చరిత్ర అనేటువంటిది ఒకటి ఉంది. ఆ క్రమంలో, ఆ నేపథ్యంలో ఇవాళ నిజామాబాద్ జిల్లాలో ప్రజాస్వామ్యం మీడియా అనే పేరు మీద మీరు ఈ చర్చ లేదా సదస్సు నిర్వహించుకుంటున్నందుకు మీ అందరికీ హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు. ఇవాళ ఎందుకు మనం మాట్లాడుకోవాల్సి ఉన్నది అని అంటే, గతంలో నాకు గుర్తున్నంత వరకు సమాజంలో ఎవరికైనా చిన్న సమస్య వస్తే, చిన్న బాధ కలిగితే వాళ్ళు వెంటనే ఎవరి దిక్కు చూసేవాళ్ళు అంటే జర్నలిస్టుల దిక్కు చూసేవాళ్ళు.
ఆ బాధ ఎక్కడ తీరుతుంది, ఎవరితో చెప్పుకుంటే పరిష్కారం అవుతుంది అని అంటే కనిపించేటటువంటి ఒకే ఒక ఆధారం జర్నలిస్టు మిత్రులు. ఈ మిత్రులు కలిస్తేనే తమ సమస్య పరిష్కారం అవుతుంది అన్న లెవెల్లో ఉంది. అంటే ఒక ప్రభుత్వానికి ఒక సామాన్యుడి యొక్క వేదన చేరాలనంటే తప్పకుండా జర్నలిస్టు వైపు చూడాల్సినటువంటి అగత్యం 30 సంవత్సరాల కింద ఉండేది. నిజంగా కూడా ఒక పత్రికలో ఒక వార్త వస్తే ఆనాడున్న రాజకీయ నాయకత్వం, ఆనాడున్న పాలకులు కూడా దానికి ప్రాధాన్యత ఇచ్చేటటువంటి పరిస్థితి ఉండేది, మీ అందరికీ తెలుసు. క్రమక్రమంగా ఇది మారిపోయి 10 ఏళ్ల తర్వాత ఎక్కడికి వచ్చింది అని అంటే ఇవాళ ఏమనుకోవద్దు కానీ జర్నలిస్టులు మామూలు మనుషుల్లో భాగమైపోయినటువంటి ఒక స్థితి వచ్చింది. దాన్ని తిరిగి జర్నలిస్టులకు ఒక పురావైభవాన్ని సంతరించాలంటే, ఒక కొత్త వైభవాన్ని, పాత ప్రాధాన్యాన్ని తీసుకురావాలనంటే సరిగ్గా ఇవాళ నిజామాబాద్లో ఏ సదస్సు అయితే జరుగుతున్నదో అది ప్రతి జిల్లాలో ఇట్లాంటి సదస్సులు జరిగి అది సరిగ్గా చర్చించి ఒక నాయకత్వం మీద, శ్రీనివాస్ రెడ్డి గారు, విరాహత్ అలీ గారి నాయకత్వం మీద మనం విశ్వాసంతో కదిలినట్లయితే జర్నలిస్టులకు పూర్వ వైభవం తిరిగి వస్తుందనేటువంటి ఒక గట్టి నమ్మకంతో నేను ఇందాక వచ్చాను. ఏదైనా సరే ఉత్థాన పతనాలు ఉంటాయి, మనందరికీ తెలిసిందే. చెప్పారు, జర్నలిజం అంటే ఏంటిది అని అంటే ప్రజాస్వామ్యానికి నాలుగో స్తంభం అన్నారు. Fourth pillar of the democracy. ఈ ఫోర్త్ పిల్లర్లో ఎంత గొప్ప స్థానం ఇచ్చారు జర్నలిస్టులకు అని అంటే, మొదటి స్తంభం ఏది? చట్టసభలు, పార్లమెంట్లు, శాసనసభలు, ఇది మొదటి స్తంభం. అంటే చట్టసభలతో సమానమైనటువంటి ఒక స్థానాన్ని జర్నలిస్టులకు ఇచ్చారు. రెండవ స్థానం ఏంటిది అని అంటే, రెండవ స్తంభం ఏంటిది అని అంటే బ్యూరోక్రసీ, అధికారులు. మూడవ స్తంభం ఏది అని అంటే న్యాయ ఆలయాలు, న్యాయస్థానాలు, జ్యుడిషియరీ. జ్యుడిషియరీ తర్వాత ఈ మూడు ఎంత బలమైనవో అంత బలమైంది జర్నలిస్ట్ సంఘం, జర్నలిస్టుల పాత్ర అంత బలమైంది. కనుక ప్రజాస్వామ్యం వర్ధిల్లాలంటే, ప్రజాస్వామ్యం యొక్క విలువలు వర్ధిల్లాలంటే జర్నలిస్టుల యొక్క పాత్ర చాలా కీలకమైంది. అట్లాంటిది ఇవాళ అనేక రకాలుగా విస్తరించి ఉన్నటువంటి print and electronic media, digital media ఇవన్నీ వచ్చి జర్నలిస్టుల సంఖ్య పెరిగింది. కానీ జర్నలిస్టులకు సమాజంలో కానీ లేదా ప్రభుత్వం దగ్గర కానీ ఒక బార్గెనింగ్ కెపాసిటీ పోయినటువంటి పరిస్థితి ఇవాళ మీరు చూస్తున్నారు. ఇవాళ పాలకులైనటువంటి వాళ్ళు జర్నలిస్టులకు గతంలో ఎన్ని సౌకర్యాలు కల్పించారో ఇవాళ అన్ని సౌకర్యాలు కల్పించలేకపోతున్నారు. మాట్లాడడానికి కూడా సిద్ధంగా లేనటువంటి ఒక వాతావరణం ఇవాళ కనబడుతున్నది.
ఎందుకు ఈ వాతావరణం వచ్చింది అని అంటే జర్నలిస్టులలో ఉండేటటువంటి పోరాటశీలత తగ్గిపోయిందని నేను అనుకుంటున్నాను. ఒక సంఘ నిర్మాణంలో ఉండాల్సినటువంటి చైతన్యం తగ్గిపోయింది. ఇవాళ పౌరులు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులలో చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. వాళ్ళ గురించి ఎవరు మాట్లాడాలి, ఎవరు రాయాలి? ప్రింట్ మీడియా రాయాలి, ఎలక్ట్రానిక్ మీడియా టీవీలలో చూపెట్టాలి. కానీ ఈ రెండు కూడా జరగకపోవడం వల్ల ఇవాళ ప్రధానమైనటువంటి మీడియాను పక్కకు పెట్టి సోషల్ మీడియా కూడా ముందటికి వచ్చినటువంటి వాతావరణం ఏర్పడింది. అందుకని ఈ దశలో మరొకసారి మనం కూర్చొని మాట్లాడుకోవడం వల్ల తిరిగి ప్రజాస్వామిక విలువల్ని స్థాపించడానికి మనం ఏమేం చెయ్యొచ్చు అనేది ఇక్కడ నిర్ణయం అవుతుంది. ప్రపంచవ్యాప్తంగా మే 3న ప్రపంచ పత్రికా స్వేచ్ఛా దినోత్సవం జరుగుతుంది. ఆ స్వేచ్ఛా దినోత్సవం నాడు ఈ సంవత్సరం 2024 2024లో ప్రపంచవ్యాప్తంగా ఉండే దేశాల యొక్క పత్రికా స్వేచ్ఛకు సంబంధించినటువంటి ఒక సర్వే జరిగితే ఆ సర్వేలో భారతదేశం యొక్క స్థానం 159వ స్థానంలో ఉంది. మీరు ఆలోచించండి. ఇరుగు పొరుగు దేశాల కంటే కూడా ఇది చిన్న స్థానంలో ఉన్నది. ఎందుకనంటే ఇక్కడ అసహనం పెరిగిపోయింది. మీరు చూస్తూనే ఉన్నారు, మొన్నటిదాకా చూస్తూనే ఉన్నారు, ప్రెస్ మీట్లు పెట్టే వాళ్ళు లేరు. పెడితే ఎక్కడైనా జర్నలిస్టులు కూర్చొని ఏదైనా ప్రశ్న వేస్తే గత ప్రభుత్వం కావచ్చు, లేదా పక్క రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, లేదా ఇప్పుడున్న ప్రభుత్వం కావచ్చు, ఎవరైనా సరే ఎక్కడైనా ప్రెస్ మీట్లలో జర్నలిస్టులు లేచి అడిగితే కూర్చోవా, కూర్చో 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 అని వాళ్ళని మందలించి కూర్చుండబెట్టేటటువంటి అసహనం వచ్చింది. ఈ అసహనం ఎందుకు వచ్చింది అని అంటే, ఎప్పుడైనా అసహనం ఎందుకు వస్తుంది? సరైనటువంటి సమాధానం లేనప్పుడు అసహనం వస్తుంది. సమాధానం చెప్పి జవాబు చెప్పి ఒప్పించగలేనప్పుడు ఈ అసహనం వస్తుంది. గాంధీజీ ఆనాడే ఏమన్నాడంటే, అసహనం అనేది హింసకు మరొక పేరు అన్నాడు. ఈ ఇంపేషెన్స్, అసహనం గౌరవించాల్సిన పద్ధతిలో గౌరవించట్లేదనేది ఒక సత్యం. కాబట్టి ఈ దశలో మరి మరొకసారి మన పాత్రను తిరిగి ప్రతిష్ఠించడానికి ఏం చేయాలన్నప్పుడు జర్నలిస్టుల పాత్ర గురించి, జర్నలిస్టుల సమాజంలో ఉండాల్సినటువంటి పాత్ర గురించి మనం ఒక నాలుగు అంశాల్ని, చాలా కీలకమైనటువంటి అంశాల్ని మనం మాట్లాడుకోవడానికి అవకాశం. ఒకటి, సమాచారం చేరవేసేటటువంటి అవకాశం ఒక జర్నలిస్టులకు మాత్రమే ఉంటుంది. ప్రజాస్వామ్యంలో సమాచార హక్కు ఉంది. ప్రజలకు స్వేచ్ఛగా ప్రభుత్వాన్ని ఎన్నుకునేటటువంటి హక్కు ఉంది.
ప్రభుత్వాన్ని స్వేచ్ఛగా ఎన్నుకునేటటువంటి ఓటు హక్కు, ఆ ఓటు హక్కుతో పాటు సంక్రమించినటువంటి ప్రజలకు ప్రాథమిక హక్కులు, పౌర హక్కులు ఉన్నాయి. ఆ పౌర హక్కుల్లో మొదటిది మాట్లాడే హక్కు, రెండవది సభలు పెట్టుకునేటట్టు హక్కు, మూడవది స్వతంత్రంగా ఆలోచించేటటువంటి హక్కు. ఈ మూడు హక్కులతో పాటు సమాచారాన్ని తెలుసుకునేటటువంటి హక్కు కూడా ఉన్నది. ఇవాళ సమాచారం గురించి మాట్లాడితే ఏ ప్రభుత్వం కూడా నీకెందుకయ్యా అని అంటారు, నోరు మూయించేటటువంటి పరిస్థితి చేస్తారు. కాబట్టి ప్రజలకు ఉండేటటువంటి హక్కుల్లో సమాచార హక్కుతో పాటు స్వేచ్ఛ హక్కు ఒకటైతే, సమస్థానం సమన్యాయం పొందేటటువంటి హక్కు రెండో హక్కు. సామాజికంగా ఆర్థికంగా సమన్యాయం పొందేటటువంటి హక్కు ఉంది. అట్లనే ప్రజాస్వామ్యంలో ఉండేటటువంటి మూడో హక్కు ఏంటిదంటే ప్రజలకు ఉండేటటువంటి హక్కు. ప్రజల్లో మనం కూడా భాగమే, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా ప్రజలు అనగానే వాళ్ళు వేరే ఉంటారు అనుకోవద్దు. ఆ ప్రజల్లో ఒక భాగమే జర్నలిస్టులు, ప్రజల్లో ఒక భాగమే ఉద్యోగస్తులు, ప్రజల్లో ఒక భాగమే రచయితలు. రచయితలు వచ్చి ఇక్కడ ఎందుకు మాట్లాడుతున్నారంటే రచయితలకు పత్రికా రచయితలకు ఒక రక్త సంబంధం ఉన్నది. ఏమిటా సంబంధం అంటే journalism nothing but literature in hurry అన్నారు. తొందరగా రాసేటటువంటి సాహిత్యము కవిత్వమే జర్నలిజం. మీరు ఏ రోజుకి ఆ రోజు రాయాలి. మాలాగా కూర్చొని నాగేటి సార్ల పాటలాగో గంట సేపు 2 గంటల సేపు కూర్చొని రాస్తాంటే కుదరదు. మీరు వార్త వచ్చిన మరుక్షణంలో ఎప్పుడు ప్రింట్ పోతుందో ప్రింట్ పోయే లోపల వార్త పంపించాలి. మా విరాట్కు తెలుసు. ఇప్పుడు పరిస్థితులు మారినాయి కావచ్చు, డిజిటల్ మీడియా వచ్చింది కాబట్టి మీకు చాలా సౌకర్యాలు వచ్చినాయి కావచ్చు. కానీ ఒక 30 ఏళ్ల కింద కవర్లు పట్టుకొని బస్ స్టాండ్లలో నిలబడ్డటువంటి జర్నలిస్టులు నాకు తెలుసు. 2 గంటల లోపల 1 గంటకు వాళ్ళని మాట్లాడించే వశం కాదు. మాట్లాడి ఏంటంటే అందరు వార్తలు రాసుకుంటూ ఉండేది. ఆ వార్తలు రాసి ఆ కవర్ 2 గంటల బస్సుకు పోవాలి. సిద్దిపేటలో అయితే 2 గంటలు, నిజామాబాద్ అయితే బహుశా 1 గంటకి పోవాలి. అట్లా 1 గంటకు ఆ వార్త పంపిస్తేనే అప్పటిదాకా జర్నలిస్టు టెన్షన్తో ఉండేవాడు. రిపోర్టర్, సింగర్ రిపోర్టర్ ఎవరైనా సరే, పేరు ఏదైనా సరే, స్టాఫర్తో సహా అందరు టెన్షన్తో ఉండేవాడు. ఇంత టెన్షన్లో వృత్తి బాధ్యతలు చేస్తుంటే ఇందాక గుర్తు చేశారు సూర్యనారాయణ గారు, షోయబుల్లా ఖాన్ సత్యాన్ని చాటడం కోసం, ప్రభుత్వాన్ని ఎదిరించడం కోసం వార్త రాస్తే ఆయనను వాళ్ళ కార్యాలయం ముందటే చంపినటువంటి ఒక స్థితి ఉంది. అట్లాంటి ఒక వారసత్వం తెలంగాణ జర్నలిస్టులది, తెలంగాణ పోరాటం చేస్తున్నటువంటి జర్నలిస్టులది.
కాబట్టి తెలంగాణ జర్నలిస్టులకు ఎన్ని త్యాగాలు చేశారు, ఇవన్నీ మనం ఒకసారి చూసుకుంటే ఎందుకు చేశారు? ఇవి ప్రజల కోసం చేశారు. ప్రజల కోసం ఎన్నుకున్నటువంటి ప్రభుత్వాలు వాళ్లకు అందవలసినటువంటి సమాన అవకాశాలు అందకపోతే, సమాన న్యాయం అందకపోతే, స్వేచ్ఛగా జీవించేటటువంటి హక్కులు అందకపోతే ఎవరు దీనికి బాధ్యత వహించారంటే ఇన్నాళ్ళు జర్నలిస్టులు బాధ్యత వహించారు. జర్నలిస్టులు నిజానికి ప్రజాస్వామ్యానికి, ప్రజాస్వామ్య పాలనకు వీళ్ళు జర్నలిజం అనేటువంటిది కాపలాదారు అన్నారు. నిరంతరం కావలి కాసేటి ఇవాళ చాలా మంది చెప్పుకుంటారు వాచ్ డాగులను. వాచ్ డాగులంతా కుర్చీలోకి ఎక్కినాక ఆ డాగులు మర్చిపోయి, వాచ్ మర్చిపోయి, అన్ని మర్చిపోయి ఇవాళ మారిపోయినటువంటి స్థితి మనకు కనబడుతుంది. ఇక కేంద్ర ప్రభుత్వంలో అయితే ఆయన ప్రెస్ మీట్లు పెట్టేటటువంటి పరిస్థితి కూడా లేదు. 10 ఏళ్ల నుంచి ప్రెస్ మీట్లు పెట్టడానికి ఇష్టం లేదు. ఇక్కడ పెట్టిన వాళ్ళు ఏం మాట్లాడతారు అని అంటే, పెట్టిన వాళ్ళు నువ్వు ఏ పత్రిక నుంచి వచ్చినా సభ కూర్చో, నోరు మూసుకో అని పత్రికను కూడా అవమానించేటటువంటి వాతావరణం నేను చూసిన. నేను ప్రెస్ మీట్ అనగానే చాలా ఆసక్తితో పోయి కూర్చొని చూస్తుంటా, చేతులు కట్టుకొని మరీ కూర్చుంటా. నన్ను టీవీ అది ఎవరు చేతులు కట్టుకోమని చెప్పరు, కానీ నేను చేతులు కట్టుకొని కూర్చుంటా. కూర్చున్నప్పుడు అక్కడ కూర్చున్న ఆయన ఏం మాట్లాడతాడు అని అంటే, ఏమా ఎవరు ఏ పత్రిక నుంచి వచ్చినావు, వీడిని లోపలికి ఎవరు రానిచ్చిండ్రా, పంపించండి, లోపలికి ఎవరు రానిచ్చిండ్రు అనేటువంటి మాటను ఒక జర్నలిస్టులు అంటే, గతంలో అయితే జర్నలిస్టులు బాయ్కాట్ చేసి మొత్తం ఆ పాలకుల్ని మొత్తంగా ప్రెస్ మీట్లు బంద్ చేసి సాధించుకున్నటువంటి ఒక చరిత్ర, గొప్ప చరిత్ర ఇదే తెలంగాణలో ఉన్నది, ఆంధ్రప్రదేశ్లో ఉన్నది. కాబట్టి ఇవాళ జర్నలిస్టులు ఏమైనారు అని అంటే గట్టిగా అడగలేక ప్రజలకు చెప్పడంలో మొదలుపెట్టి ఇది దించాలన్నా కూర్చోబెట్టాలన్నా గొప్ప అధికారం ఎవరికి ఉన్నదంటే ప్రజలకు ఉన్నది కనుక, జర్నలిస్టులు కూడా ప్రజల్లో ఒక భాగం కనుక పోయి ప్రజలకు చెప్పుకున్నారు. ప్రజలకు ఎట్లా చెప్పుకున్నారంటే సోషల్ మీడియా ద్వారా చెప్పుకున్నారు. ప్రధాన పత్రికలు రాయవు. ఎందుకు రాయవు అని అంటే ప్రధాన పత్రికలన్నీ కూడా యాజమాన్యాలు మారిపోయినటువంటి స్థితి. ఈ యాజమాన్యాలంతా కూడా ప్రజాస్వామిక విలువల మీద ఇవాళ కేంద్ర స్థానంలో కానీ రాష్ట్ర స్థానంలో కానీ ఏ పత్రిక కానీ ఏ ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఇవాళ ఏవి కూడా అవి ఒక స్వచ్ఛమైనటువంటి యాజమాన్యం చేతిలో లేవు, ఒక పార్టీకి అనుకూలంగా మారిపోయినాయి. ఎక్కడైనా సరే ఒక మీడియా ఉన్నది అంటే, ఒక ఎలక్ట్రానిక్ టీవీ ఛానల్ ఉన్నది అంటే ఛానళ్ళు ఒకరు కొనుక్కుంటారు, పత్రిక ఉంటే ఒక కొనుక్కుంటారు. మా శ్రీనివాస్ రెడ్డి గారు ప్రజల మీద ప్రేమతోని, ప్రజాస్వామ్యం విలువలు స్థాపించాలనేటువంటి ప్రేమతోని తెలంగాణ రాగానే మన తెలంగాణ అని ఒక పత్రిక పెట్టారు.
ఆ మన తెలంగాణ అనే పత్రిక కూడా అది ఈ పెద్ద కార్పొరేట్ పెట్టుబడుల నడుమ, ఈ రంగుల ముద్రల నడుమ, ఆఫ్సెట్ ప్రింటింగ్ ప్రెస్ల నడుమ అది నడవలేక కునారిల్లినటువంటి ఒక పరిస్థితి కూడా చూస్తే ఆ పత్రిక ఎవరు చదవకపోయింది. ఆ పత్రిక ఎవరు చదవకపోవడం అనేటువంటిది ఒక రకంగా ప్రజలు చేసినటువంటి తప్పిదం. కాబట్టి ఇవాళ ఖచ్చితంగా మనం మాట్లాడుకునేటప్పుడు ఈ విషయాలన్నీ మాట్లాడుకోకపోతే తిరిగి మనకు ప్రజాస్వామిక విలువలు పునరుత్థానం అయ్యేటటువంటి పరిస్థితి, తిరిగి స్థాపించబడేటటువంటి పరిస్థితి ఉండదు. ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ నేను చూస్తూ ఉంటే నాకు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరు నోటు కనపడింది. సోషల్ మీడియాలో అది పెట్టాడు, ఫేస్బుక్లో పెట్టాడు. ఏం పెట్టాడనంటే, ఈ పిచ్చోళ్ళు ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం అని అంటున్నారు, ప్రజాస్వామ్యంలో అందరికీ సమాచారం అందాలి, కానీ అందరికీ సమాచారం అనేది పెద్ద అబద్ధం, ఇది అసలే అందదు, అందరికీ సమాచారం చేరదు అని పెట్టాడు. అందరికీ సమాచారం చేరదు, అందరికీ సమాన అవకాశాలు దొరకవు అని చెప్పి పెట్టాడు. కాబట్టి ప్రజాస్వామ్యం అనేది అబద్ధం, సామ్యవాదం అనేది అబద్ధం, కమ్యూనిజం అనేది అంతకంటే అబద్ధం అని పెట్టాడు. నిజమే, అబద్ధాలైనా నిజాలైనా ఇవాళ మన పోరాటం ప్రజల కోసం ఎన్నుకున్నబడినటువంటి ప్రభుత్వం కనుక అది ప్రజల కోసం పనిచేయకపోతే ఇవాళ ప్రశ్నించేటటువంటి గొంతు, బలమైన గొంతు ఎవరు అని అంటే కేవలం జర్నలిస్టులు మాత్రమే ప్రశ్నించగలుగుతారు. కాబట్టి ఆ గొంతును కాపాడుకోవాల్సిన అవసరం. అది ప్రభుత్వం ఏదైనా కానీ మారిపోతుంటది. 5 ఏళ్ళకు ఒకసారి మారొచ్చు, లేకపోతే 10 ఏళ్ళకు ఒకసారి మారొచ్చు, లేకపోతే 15 ఏళ్ళకు ఒకసారి మారొచ్చు. కానీ ఎక్కడైనా సరే ఖచ్చితంగా ఈ ప్రశ్నించేటటువంటి అవకాశం మనకు ఉండాలి. ఇవాళ జ్యుడిషియరీతో సహా బ్యూరోక్రసీతో సహా అన్ని మారిపోయినాయి. ఇక ఏ స్తంభం పనిచేసినట్టు లేదు. 4 స్తంభాలలో 4 స్తంభాలు ఒక కాస్త కూస్త కొన ఊపిరితో అటు ఇటు ఊగిసలాడుతూ ఉన్న ఏకైక స్తంభం జర్నలిస్టు సంఘమే. ఇంకా న్యాయం కోసం, ఇంకా విలువల కోసం, ఇంకా ప్రజాస్వామ్యం కోసం పోరాటం కోసం మనం మూసేయాలి తాళాలే. అది ఒకటి. రెండోది, వీళ్ళు చెప్తూనే ఉంటారు అధికారులు, అక్కడ నిద్రపోతూ ఉంటారు. ఏమైనా నేను ఇంతసేపు చెప్తుంటే నువ్వు నిద్రపోయినావా అని అడిగితే, నేనెందుకు నిద్రపోయినా, నిద్రపోలేదు అన్నాడు. నిద్రపోలేదు అంటే దాని అర్థం ఏంటిది? ఆయన విని కూడా నిద్రపోయినా నిద్రపోకున్నా ఒకటే, ఇక్కడ మనం అధికారంలో ఉండి చేసేది ఏం లేదని అధికారులు అర్థం చేసుకొని వాళ్ళు కూడా నోళ్లకు తాళాలు వేసుకున్నారు. వీళ్ళు ఆఫీసులకు తాళాలు వేస్తే అధికారులు నోళ్లకు తాళాలు వేసుకున్నారు. రెండోది అయిపోయింది. ఇక మూడోది జ్యుడిషియరీ ఉన్నది, న్యాయస్థానాలు. ఈ న్యాయస్థానాలు కింది కోర్టుల దగ్గర నుంచి మనం మొదలు పెడితే కింది కోర్టులు ఖచ్చితంగా వీళ్ళ ట్రాన్స్ఫర్లతో సహా వీళ్ళ అపాయింట్మెంట్స్తో సహా అన్ని న్యాయమూర్తుల యొక్క అపాయింట్మెంట్స్ అన్ని కూడా ప్రభుత్వాల చేతుల్లో ఉండడం వల్ల ప్రభుత్వాలు ఏం చెప్తే అది చేసే పరిస్థితి వచ్చేసింది. అంటే ఎక్కడో దగ్గర ఎప్పుడో దగ్గర ఇవన్నీ మాట్లాడుకోవడానికి చాలా కటువుగా ఉంటాయి, వినడానికి కూడా కటువుగా ఉంటాయి. నాకు కూడా ఇవన్నీ మాట్లాడేదో ఇబ్బందులు తెచ్చుకోవాలని లేదు, కానీ మాట్లాడకపోతే ఎవరు మాట్లాడతారు?
మాట్లాడకపోతే ఎవరు మాట్లాడతారు? ఒక రచయిత అనేటువంటి ఆయన ఏంటిది, ఎందుకు మాట్లాడుతున్నాం ఏమనంటే, unacknowledged legislators, poets are the unacknowledged legislator అన్నాడు. కవులు అంటే ఎవరు అని అంటే ప్రజలు ఎన్నుకోబడనటువంటి శాసనకర్తలు వీళ్ళు అని చెప్పారు. కాబట్టి రచయితలు మాట్లాడతారు, రచయితలకు ఏం పని అని మాట్లాడుతుంటారు. రచయితలు కూడా ప్రాణం అర్పించి కొట్లాడి కవిత్వం రాసినటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇవాళ రచయితలు కూడా తప్పనిసరిగా మాట్లాడతారు, పత్రికా రచయితలు కూడా తప్పనిసరిగా మాట్లాడాలి. న్యాయమూర్తులలో న్యాయస్థానాల దగ్గరికి వచ్చేసరికి ఎప్పుడూ ఒక తీర్పు, ఏడాదిలో ఒక తీర్పు, అది ప్రజలకు అనుకూలంగా వస్తే లేదా న్యాయానికి అనుకూలంగా వస్తే దాన్ని సంతోషపడి ఇంత తీర్పు ఈ 10 ఏళ్లలో రాలే, 5 ఏళ్లలో రాలే అని చెప్పేటటువంటి వాతావరణం. మొన్నటికి మొన్న ఎలక్టోరల్ బాండ్స్ గురించి సుప్రీంకోర్టు జడ్జి ఒక తీర్పు ఇచ్చిన తర్వాత ఆ తీర్పు లాంటి ఒక తీర్పు ఇటీవలి కాలంలో రాలేదు అని చాలా మంది పొగిడారు. అంటే ఇవన్నీ అంటే న్యాయస్థానం కూడా ఎప్పుడో కొరిజీవనంతో ఉండి ఎప్పుడైనా ఒక న్యాయం చెప్తే, ఒక న్యాయానికి సంబంధించి తీర్పు చెప్తే సంతోషపడే వాతావరణం. కాబట్టి ఇట్లాంటి దశలో మిత్రులారా, మనం ఈ సభ జరుపుకుంటున్నాం. ఈ సభలో ఒక న్యాయమూర్తి దిగిపోయిన తర్వాత కురియన్ అనేటువంటి ఒక న్యాయమూర్తి ఆయన ఉద్యోగం విరమణ చేసిన తర్వాత ఆయన ఏం చెప్పాడు అని అంటే, నేను జర్నలిస్టుల మీద చాలా పెట్టుకున్నాను, కానీ జర్నలిస్టులు లేదా జర్నలిస్టు సంఘాలు లేదా మీడియా, ఇవాళ మీడియా తాను ప్రజాస్వామ్య పరిరక్షణ చేయవలసి ఉండే, అది ప్రజాస్వామ్య పరిరక్షణ చేయడంలో, దాన్ని పరిరక్షించడంలో, దాన్ని అనుకూలంగా వాదించడంలో ఫెయిల్ అయింది అని చెప్పాడు. ఎప్పుడు చెప్పాడు ఆయన అంటే ఉద్యోగం నుంచి న్యాయాధిపతి ఉద్యోగం నుంచి దిగిపోయినాక చెప్పాడు. రెండవది, ఈ మీడియా రెండవ బాధ్యత ఏంటిది అని అంటే ప్రజల వైపు నిలబడడంలో ఇది ఫెయిల్ అయింది. మూడవది, సత్యాన్ని నిరూపించడం. జర్నలిజం యొక్క పాత్ర ఏంటిది అని అంటే సత్యాన్ని నిరూపించడం. ఏ పార్టీ వాళ్ళు ఆ పార్టీ సిద్ధాంతం చెప్తారు, ఆ పార్టీకి అనుకూలంగా ఒక అవినీతి జరిగిందంటే ఓ జరిగిందంటారు, ఓ జరగలేదంటారు. కాబట్టి అవినీతి జరిగిందా లేదా అనేటువంటి విషయం ప్రజలకు తేల్చాల్సి వచ్చినప్పుడు తప్పనిసరిగా అది నిజమైనటువంటి నిష్పాక్షమైనటువంటి జర్నలిజం, ఇంపార్షియల్గా ఉండే జర్నలిస్ట్ ఏం చేస్తాడంటే అది సరైనటువంటి సమాచారాన్ని ప్రజలకు చేరవేస్తాడు. కాబట్టి సమాచారాన్ని చేరవేయడంలో ఇతనికి పారదర్శకత ఉండాలి, నిష్పాక్షికత ఉండాలి. ఆ నిష్పాక్షికత ఇవాళ పోయింది. అంటే కార్పొరేట్ పెట్టుబడులు వచ్చిన తర్వాత పత్రికలు కొనుక్కోవడం, మీడియా కొనుక్కోవడం ఇవన్నీ జరిగిన తర్వాత జర్నలిస్టులు కూడా క్రమక్రమంగా ఆ పత్రికలకు అనుకూలంగా, అక్కడ ఉన్న రాజకీయ నాయకుడికి అనుకూలంగా మారిపోయినటువంటి వాతావరణం చూస్తాం. కాబట్టి తిరిగి మళ్ళీ మనం జర్నలిస్టుగా, నిజమైనటువంటి జర్నలిస్టులుగా, నిష్పక్షపాతమైనటువంటి జర్నలిస్టులుగా ఉండాలనుకుంటే లేదా ప్రజాస్వామిక విలువల్ని పునరుద్ధరించాలనుకుంటే ఈయన ఖచ్చితంగా సమాచారంలో తప్పుడు సమాచారం ఏది లేదా సరైన సమాచారం ఏది తేడా చేసి చూపెట్టాలి. కాబట్టి జర్నలిస్టు యొక్క పాత్ర హంసల పాత్ర. పాలను నీళ్లను వేరు చేసేటటువంటి గొప్ప శక్తి హంసకుందట. కాబట్టి ఆ హంస తప్పకుండా హంస ఎట్లనో ఇవాళ జర్నలిస్టులు కూడా అట్లా పాలను నీళ్లను వేరు చేసేటటువంటి ఒక పాత్ర స్వీకరించాలని చెప్తూ, ఇవాళ ఫేక్ న్యూస్ ఎక్కువైంది. సోషల్ మీడియాలో అడ్డమైన సమాచారం అంతా వస్తుంది. ఎవరో చాలా ముఖ్యమైనటువంటి ఆయన చనిపోయిందని పెడతారు, మనం చాలా ఆశ్చర్యంతో చూస్తాం, ఆయన చనిపోడు, తారలు ఇవన్నీ కూడా చెప్తారు. కాబట్టి ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఇవాళటి ఈ కార్పొరేట్ సందర్భంలో, డిజిటల్ మీడియా సందర్భంలో ఇవాళ చాలా అవసరం ఉంది. నిష్పక్షపాతమైనటువంటి జర్నలిజం చాలా అవసరం ఉంది. అందుకని ఇవాళ కొత్త ట్రెండ్ ఏమొస్తూ ఉన్నది అని అంటే మీడియా డెమోక్రసీ అనే పేరుతో ఇంకో కొత్త జర్నలిజం కూడా వస్తున్నది. డెమోక్రసీ ఇన్ మీడియా కాదు, మీడియా ఇన్ డెమోక్రసీ కాదు, మీడియాలోనే డెమోక్రసీ అనేటువంటి పేరుతో, మీడియా డెమోక్రసీ పేరుతో కొత్త ట్రెండ్ కూడా వస్తున్నది. అందుకని ఇవాళ ఎక్కడికక్కడ స్థాపించుకొని వ్యక్తిగత ఛానళ్ల ద్వారా, సోషల్ మీడియాల ద్వారా నిజాన్ని ప్రజలకు చేరవేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈ ప్రజలతో మీరు మమేకమవుతున్న తీరు, ప్రజలకు మీరు సమాచారం చేస్తున్న తీరు చాలా అభినందించదగినటువంటి విషయం. కాబట్టి ఇవన్నీ మనం మాట్లాడుకొని మీ పాత్ర మీరే పునర్నిర్వచించుకొని ఏం చేస్తే ప్రజలకు మేలు జరుగుతుంది, ఏం చేస్తే ప్రజాస్వామ్యం అభివృద్ధి అవుతుంది, ఏం చేస్తే మనం పోయినటువంటి నాలుగో స్తంభం స్థానాన్ని తిరిగి ప్రతిష్ఠించుకుంటాం అనేది తెలుసుకొని మీరు దీనికి అనుకూలంగా మీరు వ్యవహరించాలని కోరుకుంటున్నాను. ఇవాళ మీరు ఎంత బాధ్యతతో పనిచేస్తే అంత ప్రజాస్వామిక విలువలు వర్ధిల్లుతాయి. కేవలం మనం మన అవకాశాలు, వ్యక్తిగత అవకాశాలు చూసుకొని జర్నలిస్టు విలువలు వదిలిపెడితే నిజంగా అది ప్రజలకు తీరనటువంటి ద్రోహం అయిపోతుంది. ఇవాళ ప్రజలు కూడా ఏం చేస్తున్నారు అంటే ప్రజలు కూడా తమ అవకాశాలు తాము చూసుకుంటున్నారు, ఏ పథకం వల్ల తామకు మేలు జరుగుతుందో చూసుకుంటున్నారు. ఇవాళ ప్రజలు కూడా ఖచ్చితంగా జర్నలిస్టుల వెంబడి నిలబడతారా అంటే 30 ఏళ్ల కింద నిలబడ్డట్టు ఇవాళ నిలబడే పరిస్థితి లేదు. మా విరాట్ బాగా తెలుసు, మెదక్ జిల్లాలో ఎస్పీతోని బాహాబాహి యుద్ధం చేసినటువంటి చరిత్ర మెదక్ జిల్లా జర్నలిస్టుల సంఘానికి ఉంది. జర్నలిస్టుల సంఘం ఏం చేసింది, నన్ను ఇక్కడికి ఎందుకు పిలుస్తారు అని అంటే అక్కడ సాహిత్య రచయితల సంఘం, జర్నలిస్ట్ సంఘం ఒకటిగానే ఒక గొంతుతోనే ప్రవర్తించింది. అక్కడ ఎస్పీ మమ్మల్ని చంపేస్తాని జర్నలిస్టులకు ఒక డెత్ వారెంట్ ఇస్తే, ఫత్వా జారీ చేస్తే, ఫత్వా జారీ చేసినప్పుడు జర్నలిస్టులంతా కలిసి మెదక్ జిల్లా జర్నలిస్టుల మరణ వాంగ్మూలమని వీళ్ళే ముందు ఒకటి ప్రకటించుకొని ఒక కరపత్రం వేసి కొట్లాడితే, ఆ కొట్లాడిన దాంట్లో జర్నలిస్టుల వెనుక రచయితలు ఉన్నాం, ఇద్దరం కలిసి ఒకే గొంతుతో ఉన్నాం కనుక జర్నలిస్టులు గెలిచారు, రచయితలు గెలిచారు. కేవలం అధికార యంత్రాంగంగా ఉండేటటువంటి పోలీస్ యంత్రాంగం ఓడిపోయింది. ఆయనను ట్రాన్స్ఫర్ చేయించేదాకా జర్నలిస్టులు వదిలిపెట్టలేదు మెదక్ జిల్లా చరిత్ర. కాబట్టి మెదక్ జిల్లాలో జరిగినటువంటి ఈ సాహసోపేత పోరాటాలు వాటన్నిటిని గుర్తు చేసుకుని అప్పుడప్పుడు పులకిస్తుంటాం. అని గుర్తొస్తే మీకు చెప్తున్నాను. కనుక మీరు కూడా ఇంత ధీరోదాత్తతతో వీరోచితంగా మీ విలువల కోసం నిలబడితే, జర్నలిజం కోసం నిలబడితే తప్పకుండా మంచి రోజులు వస్తాయనేటువంటి నమ్మకం ఉన్నది. ఎప్పుడు మీ జర్నలిస్టులకు అండగా మేము రచయితలుగా కూడా మీ రక్త సంబంధీకులుగా మీతో ఉంటామని చెప్పి మరొకసారి చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.